ఇవాళ సీనియర్ విభాగంలో 13 జతలు పాల్గొనడం జరిగింది. 13 జతలు కూడా ఒకదాన్ని మించి ఒకటి ఈ పోటీల్లో ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి.
మొదటి జత రావాలి. RR బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమొండి. మీ జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి.
హాయ్ అన్న అందరికీ.
తదుపరి రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. లైన్ నరసింహ.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మొదటి జతగా RR BULLS D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమండి అండి.
రావాలి, జత రావాలి, త్వరగా రావాలి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు వచ్చారండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్నగారన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
మొట్టమొదటి జతగా RR బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. మీ జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. మొండి జగమొండి.
అన్నా బేరం బుల్స్ ఎవరు ఇది? బేరం బుల్స్ ఎవరు?
వెనకల సుబ్రహ్మణ్యేశ్వర
కడియాల రమేష్ గారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఆర్ఆర్ బుల్స్ వెనకల బీరపు సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు
ఓనర్ ఎవరు?
కడియాల రమేష్ గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈరోజు ఈ కార్యక్రమాలను ప్రారంభించడానికి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కడియాల రమేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
లయన్
డీజే శివ గారు ట్రాక్టర్ అటువైపు పెట్టాలి.
నరసింహ.
ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమొండి రావాలి. మీ జత త్వరగా రావాలి.
అనా మొత్తము.
మరికొద్ది క్షణాల్లో సీనియర్ విభాగంలో మొదటి జత ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. వారిని ప్రారంభించవలసిందిగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారిని, వేములపల్లి వెంకట నరసయ్య గారిని, కడియాల రమేష్ బాబు గారిని, డాక్టర్ వరబాబు గారిని, మిగతా పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. 25వ తేదీ నుండి నిరంతరంగా నరసరావుపేట నియోజకవర్గంలో అన్న నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో మన ప్రియతమ పార్లమెంటు సభ్యులు.